ఈరోజు ఈనాడు రామోజీ తాత అనుకున్నట్లే చేసింది. గ్రామ వార్డు సచివాలయాల వద్ద పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం నిర్ణయం అంట. ప్రభుత్వం నిర్ణయం తీసుకునేది ఏంది? మీ ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపరు, మీ నిమ్మగడ్డ రమేష్, మీ చంద్రబాబు నాయుడు అందరూ కలిసి హైకోర్టులో కేసులేసి ఈసీకి కంప్లైంట్ ఇచ్చి ఈసీ చేత వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదని చెప్పి ఒక నోటిఫికేషన్ తీసుకొని వచ్చి ఆ ముసలోళ్ళకి ఇంటికెళ్ళి పెన్షన్ ఇవ్వకుండా చేసి ఇప్పుడు మళ్ళీ సిగ్గు లేకుండా చూడండి, పింఛన్లపై పగ, వైకాపాకు వంతపాడే కుట్ర. ఇంక ఈ ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చి ఇళ్ల వద్దే పెన్షన్లు ఇవ్వాలి. అబ్బో అంటే చంద్రబాబు నాయుడు పెన్షన్లు ఇంటి దగ్గర ఇవ్వాలనేదో పోరాడుతున్నట్టు ఈనాడు రామోజీ తాత ఫ్రంట్ పేజీలో బ్యానర్ హెడ్డింగ్ లేసి కథనాలు రాస్తా ఉన్నాడు. తక్షణం పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలి. ఇదే కదా మొగుణ్ణు కొట్టి మొగసాలెక్కటం అంటే. మనమే కంప్లైంట్ ఇస్తాము, మనమే వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకుండా అడ్డుకుంటాము, తిరిగి మనమే తక్షణంగా పంపిణీ చేసే చర్యలు తీసుకోవాలి, ఇళ్ల వద్ద పెన్షన్లు ఇవ్వాలని చెప్పి మళ్ళీ తిరిగి మనమే ప్రజల్లో బిల్డప్ కొడతా ఉంటాం. అసలు వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదని చేసిందే చంద్రబాబు నాయుడు గారు. ఇంకా సిగ్గు లేకుండా ఇలాంటి సిగ్గుమాల రాతలు రాపిస్తా ఉన్నాడు. సేమ్ ఈ ఆంధ్రజ్యోతి పేపర్లు కూడా అంతే. నేటి నుంచి పింఛన్ల పంపిణీ, ఇంటి వద్దే పెన్షన్లు ఇవ్వండి అంటే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు ఇవ్వడానికి పోరాడుతున్నట్టుగా బిల్డప్ ఇస్తా ఉన్నాడు. అసలు ఈ చైన్ రియాక్షన్ ఎలా జరిగింది, ఎలా చంద్రబాబు నాయుడు దీన్ని ఎగ్జిక్యూట్ చేశాడో ఒకసారి చూద్దాం. ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, ఒక సైడ్ నుంచి ఎల్లో మీడియాని పెట్టుకొని ఈ ఎల్లో మీడియా చేత అంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ రెండు ఎల్లో మీడియాలు అట్ the same time ఇంకొక పక్క నుంచి నిమ్మగడ్డ రమేష్, ఈ నిమ్మగడ్డ రమేష్ చేత హైకోర్టులో కేసు వేయించాడు అనమాట. దేని చేత? సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ చేత వీళ్ళు పెట్టి ఏదో ప్రజల కోసం ఉద్ధరిస్తున్నట్టుగా వీళ్ళు ఒక సంస్థను పెట్టి ఆ సంస్థ చేత కేసులు వేయించి ఆ హైకోర్టులో ఇదిగో ఈ ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్లో రాసిన క్లిప్పింగ్స్ ప్రూఫ్లుగా పెట్టి ఈసీఐకి డైరెక్ట్ చేశారు. అక్కడి నుంచి ఈసీఐ ఏం చేసింది, ఇక్కడ ఏదో జరిగిపోతుందని చెప్పేసి వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకుండా ఆపేయాలని చెప్పి ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. సో ఇలా చంద్రబాబు నాయుడు ఎల్లో మీడియాని ఈ నిమ్మగడ్డ రమేష్ అనే చెంచాను పెట్టుకొని ఈసీఐ చేత వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకుండా అడ్డుకొని ఇప్పుడు మళ్ళీ కథలు పడతా ఉన్నాడు. కావాలంటే చూడండి, ఆ టీడీపీ నాయకులే ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఎగ్జిక్యూట్ చేశారో వాళ్ళ మాటల్లోనే ఉందాం.
వాలంటీర్ల ద్వారా కూడా మొన్న ఫస్ట్ టైం రిటర్నింగ్ ఆఫీసర్ గారు మీటింగ్ పెట్టినప్పుడు మా అధ్యక్షులు రెడ్డిమణి గారు అదే పని మీద రిటర్నింగ్ ఆఫీసర్ గారితో సుమారు 20 నిమిషాలు ఆర్గ్యుమెంట్ చేశారు. వాలంటీర్లతో మీరు పెన్షన్లు ఇప్పిస్తారు, మేము వచ్చి కంపల్సరీ అడ్డుకుంటాం, ఎందుకంటే వాళ్ళు పెన్షన్
వాలంటీర్ల చేత పెన్షన్ ఇప్పిస్తున్నారు, ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు అడ్డుకుంటారని చెప్పి ఆ రోజు జరిగిన ఈసీకి కంప్లైంట్ ఇచ్చున్నారు, కలెక్టర్లకు కంప్లైంట్ ఇచ్చున్నారు. కావాలంటే వాళ్ళ మాటల్లోనే చూడండి. ఇదిగో రాజమండ్రి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు, ఆదిరెడ్డి భవానీ వాళ్ళ హస్బెండ్, ఎర్రం నాయుడు వాళ్ళ అల్లుడు.
తోటి ఆగరు, వాళ్ళు మరలా ఓటేయండి అని అడుగుతారు, లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా వస్తుందంటే డిఎస్పీ గారు కూడా ఇది వాస్తవం, గ్రహ్య మీరు కూడా దాన్ని కన్సిడర్ చేయండి అని చెప్పడం జరిగింది. రిటర్నింగ్ ఆఫీసర్ గారు స్పందించే తీరు చూసి ఆయన చేతిలో కూడా లేదని అర్థం చేసుకుని మేము చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారి దృష్టిలో తీసుకెళ్ళడం, వాళ్ళ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం. ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ రోజు నుంచి పెన్షన్స్ కానీ నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కానీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదని చాలా క్లియర్ గైడ్ లైన్స్ ఎలక్షన్ commission ఇచ్చింది.
సో ఈ మొత్తం ఎపిసోడ్లో రిటర్నింగ్ ఆఫీసర్కి ఇల్లే కంప్లైంట్ చేశారు, ఈసీకి ఇల్లే కంప్లైంట్ చేశారు, హైకోర్టులో కేసులు ఇల్లే వేశారు, వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకుండా చేశారు. సో ఇదంతా చేసింది దీని అనుకున్న డైరెక్టర్ ఎవరంటే ఈ one and only visionary leader Chandrababu Naidu గారు. ఆయన దగ్గరుండే అన్నీ చేపించి ఇప్పుడు ఇంకా సిగ్గు లేకుండా ఇళ్ల వద్దే పెన్షన్లు ఇవ్వాలని చెప్పి ముసల కన్నీరు గారుస్తున్నాడు, దొంగ జపాలు చేస్తా ఉన్నాడు. ఇంకో ఘోరం విచిత్రం ఏంటంటే ఆ మహాన్యూస్ వంశీ అయితే ఏకంగా డబ్బులన్నీ తెచ్చి టీడీపీ క్యాడర్కి ఇవ్వండి, వాళ్ళు ఎలాగ పోయి పంచుతారని చెప్పి సిగ్గుమాలిన మాటలు, నాన్ సింక్ మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నాడు. సో ఈ పెన్షన్లు అడ్డుకోవడానికి, ఈ వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకుండా చేయటానికి మెయిన్ కారణం చంద్రబాబు నాయుడు, ఆయన క్వార్టరీలు పనిచేసే చెంచాలు, వాళ్ళ పెంపుడు కుక్కలు. ఆ ముసలోళ్ళని ఈ ఎండలో కాళ్ళు బాగలేని వాళ్ళు, అనారోగ్యంగా ఉన్నోళ్ళు, దివ్యాంగులు, ఇలా రకరకాల బాధలతో ఉన్న వాళ్ళని నడి రోడ్డులో పెట్టి పెన్షన్ ఇవ్వకుండా వాళ్ళని బాధలు పెడుతున్నారు. ఆ బాధలకి తగిన మూల్యం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చెల్లించుకోవాల్సి వస్తుంది. రేపు మే 13 జరిగే ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడికి మంచి కర్ర కాల్చి పెర్ర మీద వాత పెట్టి జనాలు బాగా బుద్ధి చెప్తారు, చూస్తా ఉండండి.